జై హింద్, I love you. మీకు ఈరోజు వచ్చేసి నేను హెయిర్ పంప్ అంటే పిస్టల్ కి గన్లకి గాలి నింపే పంప్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా క్లారిటీగా. సో ఎందుకంటే లేట్ అయిపోతుందని చెప్పేసి నేనే మొత్తం ఫిట్ చేసుకున్నా ఫస్ట్. సో వీడియో చాలా లెంత్ అయితే ఎవరు చూడని చెప్పేసి చాలా మొత్తం ఫిట్ చేసేసుకున్నా. సో దగ్గర నాన్న. సో పంపులో వచ్చేసి ఫస్ట్ పార్ట్ వచ్చేసి ఇదనమాట. చూస్తున్నారు కదా, ఇది లిక్విడ్ సంబంధించిన మీటర్ అనమాట. దీంట్లో మనం ఎంత హెయిర్ కొడుతున్నాం అనేది, ఎంత ప్రెజర్ పెట్టి కొడుతున్నాం అనేది ఇక్కడ పడతా ఉంటది. సో దీంట్లోంచి మనకి లోపలికి వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇది మెయిన్ అనమాట. పంపులోంచి హెయిర్ వచ్చే నాజిల్ అనమాట ఇది. సో తర్వాత వచ్చేసి స్టాండ్ ఉంటుంది, సేమ్ సైకిల్ పంప్ లెక్కనే. పైన వచ్చేసి కొంచెం బ్యాక్ వెళ్ళాను. పైన వచ్చేసి హ్యాండిల్ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా హ్యాండిల్, ఇది హ్యాండిల్ అనమాట. దీన్ని ఇట్లా అంటే మనకి మళ్ళీ హెయిర్ దిగుతుంది మనకి కిందికి. సో దగ్గర నా సో చూపిస్తా, ఇది స్టాండ్. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏమైందంటే ప్లగ్ అనమాట. అంటే బ్యాగ్ కనిపిస్తుంది కదా, దీంట్లో దీన్ని పెట్టేసి ఏమైందంటే హెయిర్ అనేది ఏమైందంటే ఇక్కడ టోటల్ లాక్ అయిపోయింది అనమాట. ఇలా ఇలా లాక్ అయిపోయి మనకి పంపులోకి ఈ పైప్ లోకి వస్తుంది అనమాట. సో ఇది మెయిన్ సేఫ్టీ ప్లగ్ అనమాట. ఇది అంటే పంపు బ్యాక్ రావడానికి, హెయిర్ అనేది గన్లో ఫిల్ కావడానికి. సో ఇది వచ్చేసి హ్యాండిల్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది హ్యాండిల్ బార్ అనమాట. సో దీంట్లో హెయిర్ ఫిల్ లోపలికి వెళ్తుంటది. సో తర్వాత మెయిన్ వచ్చేసి దీంట్లో వెళ్తుంది అనమాట హెయిర్. సో ఇది వచ్చేసి ఏమైందంటే ఒకటేమో చూడండి, బాగా చూడండి, ఇదే వైర్ అనమాట. అంటే మన పంపుకి గన్నికి ఉండే మెయిన్ పార్ట్ అనమాట ఇది. ఇది వచ్చేసి దీన్ని కనిపిస్తుంది గోల్డ్ కలర్, దీన్ని వచ్చేసి గన్కి పెట్టాలన్నమాట ఇక్కడ. సారీ, దీన్ని వచ్చేసేమో పంపు పెట్టాలి. దీన్ని ఇలా ఇంజెక్ట్ చేస్తాం అనమాట. ఇది వచ్చేసేమో మన రైఫిల్ పెట్టాలన్నమాట. మన రైఫిల్ కానీ పిస్టల్ కానీ పెట్టాలి. దీంట్లో two type of nozzles ఉంటాయి అనమాట. ఇది పిస్టల్ అనమాట, మళ్ళీ రైఫిల్ వేరే ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా దీన్ని మాత్రం జాగ్రత్తగా యూజ్ చేస్తుండాలి. ఎందుకంటే దీన్ని రాంగ్ పెట్టినా, సో మంచిగా టైట్ చేయకపోయినా హెయిర్ ఎప్పుడు ఫిల్ కాదు లోపల, పిస్టల్లో కానీ రైఫిల్లో కానీ. ఇది మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఫిల్ చేసుకోవాలి. చూసారు ఇక్కడ నేను వాచర్ లేసా. ఏమైందంటే, ఎందుకు వాచర్ లేసా అంటే దీనికి కొంచెం అడ్జస్ట్మెంట్ లేదు కాబట్టి. సో కాబట్టి నేను డైరెక్ట్ వాచర్ లేసి పైన ఈ ప్లగ్ పెట్టాను అనమాట. సో దీన్ని డైరెక్ట్ మనం దాంట్లో ఇంజెక్ట్ చేసి పిస్టల్లో పెట్టచ్చు. అది పిస్టల్ సంబంధించింది. సో రైఫిల్ సంబంధించింది వేరే ఉంటుంది అనమాట. సో తర్వాత ఏంటంటే బాక్స్ లో వచ్చే కాటన్స్ అనమాట. అంటే ఈ పంపు లోపల దీన్ని కొట్టి కొట్టి ఇక్కడ ఏమవుతుందంటే, ఈ కనిపిస్తుంది కదా, పంపు లోపల కొట్టి కొట్టి ఇది మొత్తం డస్ట్ వచ్చేసింది అనమాట. అప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా దీన్ని మనం ఆ బాక్స్ లో ఏమొస్తుందంటే ఒక రేంజ్ వస్తుంది అనమాట. దీన్ని బట్టి మనం మొత్తం ఫిట్ చేసుకోవాలి. మీకు ఎందుకు ఇవన్నీ ఫిట్ చేసి చూపిస్తున్నా అంటే నేను ఫిట్ చేస్తే లేట్ అయిపోయింది అనమాట, లెంత్గా అయిపోయింది వీడియో. చూస్తున్నారు కదా, ఇది మెయిన్ అనమాట. ఇది పంపుకి గన్నుకుండే మెయిన్ ఆబ్జెక్టివ్ సంబంధించింది. తర్వాత దాంతోపాటు ఇది వచ్చేసి పంపుకుండే బ్యాక్ సైడ్ నాజ్ అనమాట. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత దీన్ని బ్యాక్ సైడ్ ఫిల్ చేసుకుంటాం. ఇది కూడా మనం ముందే ఫిల్ చేసుకున్నాం. కానీ జాగ్రత్త ఎయిర్ పంప్ చేసేటప్పుడు మీరు జాగ్రత్త ఎయిర్ ఫిల్ చేయాలి. ఇంకో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి వేరే ఎలా ఫిల్ చేయాలో, మీకు పిస్టల్కి రైఫిల్కి పిస్టల్ పెట్టి పంపుకు పెట్టి పిస్టల్కి ఎలా ప్లగ్ పెట్టి చూపించాలో మీకు చూపిస్తా, ఓకేనా? సో మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి రైఫిల్ షూటింగ్ గురించి, ఓకేనా? Thank you all you. జై హింద్.